ఫ్రెండ్స్, మనం గోదావరి మధ్యన ఉన్నాం. చూసారా, గోదావరి పైకి వచ్చేసి మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నారు వెళ్ళటానికి. చూసారా, ఇది గోదావరి మధ్యపాయ మునిగిపోయింది. తాటలు ఏంటి అన్నీ కూడా మునిగిపోయి వెళ్తున్నాయి. సరే, వాటర్ ఎలా వస్తుందో, పాపం బుడ్డగాడు తడిసిపోయి వస్తున్నారు. ఇదిగోండి, ఇదంతా కూడా మునిగిపోయింది. సరే, తాటలు కూడా మునిగి వెళ్తున్నాయి. కొంచెం వస్తే వాటర్కి ఎక్కువైపోద్ది అన్నమాట. చూసారా, గోదావరి లంకల మధ్యలో ఉన్నటువంటి ఊళ్ళ పరిస్థితి. గోదావరి ఎక్కువ వచ్చినా ప్రమాదమే. ఈ పక్క నుంచి వస్తుంది, ఇవన్నీ మునిగిపోయింది. చూడటానికి చాలా భయంకరంగా ఉంది కదా. ఇవన్నీ మునిగిపోయినాయి చేలు గట్ట. ఇది చాలా ఊళ్ళు వెళ్ళేటువంటి రహదారి. పాపం మళ్ళీ అందరూ అక్కడ బళ్ళు పెట్టి వెనక్కి వెళ్తున్నారు. ఈ మధ్య ఊళ్ళో చాలా ఊళ్ళు ఉన్నాయి. మేము వీరవల్లిపాలెం అనే ఊరు వెళ్దామని వచ్చాం. అయితే ఇటు నుంచి వెళ్తాక లేదంట. చూడండి, బళ్ళు కూడా వెళ్ళటం కష్టంగా ఉంది. అదేంటంటే మేము వేరే ఊరు వెళ్దామని వచ్చాం. ఇక్కడితో ఎండ్ ఏంటండి, వెళ్ళాలంటే సాధ్యపడదు. మళ్ళీ ఇలాంటి పాయ ఇంకోటి ఉంది. చూసారా, గోదావరి లంకలో ఉన్నటువంటి కష్టాలు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి వెళ్ళటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఇలా బళ్ళు పాపం ఆఫ్ చేసుకుని నడిచి వెళ్ళాలి. ఈ గోదావరి ఎక్కువ పెరిగితే వీళ్ళకి ఇబ్బందే. కానీ వీళ్ళు ఉన్నటువంటి మరి జనావాసాలు చేరుకోవాలంటే ఇలాగే వెళ్ళాలండి. చూసారా, నిజంగా ఇది ఎంత ఇబ్బందిగా ఉంది దారి. మేమే వెళ్దామని వచ్చామండి, అయితే సాధ్యపడదు. చూసారా, జనాలు ఎలా నడిచి వస్తున్నారు. ఇది కాజ్వే, దీని మించి నీరు పారుతూ ఉంది. మాకెప్పుడు చాలా కొద్ది ఇంచుమించు కొద్ది ఎదరికెళ్తే మోకాళ్ళ లోతు పైన వస్తుంది వాటరు. అయితే దీన్ని మనం ముందుకెళ్ళాలంటే కష్టం. అందుకాబట్టి మేము ఇక్కడ ఉండే వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. చూసారా, జనాలు చాలా అవస్థలు పడుతున్నారు. అక్కడి నుంచి ఆటోలు ఎక్కుతున్నారు, బళ్ళు అయితే అక్కడే పెట్టేస్తున్నారు. బళ్ళు అక్కడ పెట్టేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఇదే అండి గోదావరి కష్టాలు. ఎందుకంటే మధ్య ఊళ్ళో ఉన్న వాళ్ళు వెళ్ళటం ఇంకొంచెం ఎక్కువైతే ప్రమాదమే. ఎదరి నుంచి ఆఫ్ చేసేస్తారు. ఈ తోటలన్నీ మునిగిపోతున్నాయి. గోదావరి ఉధృతి పెరుగుతుంది కదా, అదనమాట అండి. ప్రజెంట్ అయితే మేము అయినవిల్లి దగ్గర ముక్తేశ్వరం అనే ఊళ్ళో ఉన్నామండి. ముక్తేశ్వరంలో ఉన్నాం. ఇది ముక్తేశ్వరం గోదావరి. అయితే మేము ముక్తేశ్వరం నుంచి వీరవల్లిపాలెం వెళ్దామని వచ్చాం. అయితే సాధ్యపడట్లేదు, ఇంక వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం మేము. ఇదండి లొకేషన్. చూసారు ఎంత బాగుందో, చూడటానికి కూడా చాలా అందంగా ఉంది కదా. వీళ్ళు చేతులతోటి ఏదైనా తెచ్చుకోవాలన్నా ఇబ్బందే. ఎందుకంటే ఇక్కడ దాకా అవతల నుంచి ఆటోలు ఉన్నాయి. ఆటో దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఆటో ఎక్కాలి, యువతలకు వచ్చి ఇంకొక ఆటో ఎక్కాలి. అది మాట పరిస్థితి. ఎవరైనా సరే పాయని దాటి రావాల్సిందే. గట్టుకొస్తే చాలా ఇబ్బంది అండి. చూసారా ఎలా ఉందో పరిస్థితి ఇక్కడ. ఇదండి.
మమ్మల్ని అందరూ లేడీస్ నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. చూసారండి పాపం పిల్లలు పెద్దోళ్ళు ఎలా వెళ్తున్నారు ఈ వరదలోంచి. నడవడానికి చాలా కష్టంగా ఉంది. అది బళ్ళు కూడా చూడండి ఎలా వస్తున్నాయి. బళ్ళు అయితే చాలా కష్టంగా వస్తున్నాయి. అదిగోండి ఒక అతను మోటార్ సైకిల్ వేసుకొస్తున్నాడు. చూసారా, గోదావరిలో మరి ఇతర ఊళ్ళు దాటి వెళ్ళాలంటే గట్టిగా వస్తే ఇదే ఇబ్బంది. మామూలుగా అయితే పర్వాలేదు. బండి అయితే చాలా లోతు మునిగి వస్తుంది. చూసారా, అతి కష్టం మీద వస్తుంది బండి. అది ఉన్నవాళ్ళు అయితే అక్కడే ఆపేస్తున్నారు, ఆపేసి మళ్ళీ వెనక్కి వస్తున్నారు. ఇదండి పరిస్థితి. మేము కూడా ఎదరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంక సాధ్యపడదు. మళ్ళీ బండి అయినా ఆగిపోతే ఇబ్బంది. అందుకే మేము వెనక్కి లాగించేస్తున్నాం ఫ్రెండ్స్. సరదాగా ఇంకా ముందుకెళ్ళి మీకు చూపిద్దాం అనుకున్నాం కానీ సాధ్యపడట్లేదు. ఇంకో బుల్లెట్ వస్తుంది, అది కూడా చూపిద్దాం. బుల్లెట్ కూడా కష్టంగా వస్తుంది, పెద్ద బండి కదా, అక్కడే లోతు ఎక్కువ ఉంది. అక్కడ లోతు చాలా ఎక్కువ ఉంది బండి. చూసారా, గోదావరిలో ప్రయాణం అంటే చాలా ఇబ్బందే. ఈ బండి కూడా వాటర్లోంచి వెళ్తుంది. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. బండి ఆగిపోయిందండి, అది పల్సరు. అడిగెళ్ళ సైలెన్సర్లో వాటర్ వెళ్ళిపోయి ఆగిపోయింది అనమాట. సరే, తీసుకుని ఎలా వెళ్తున్నారు పాపం ఫ్యామిలీ. నిజంగా ఈ గోదావరి వల్ల కష్టాలు అంటే మామూలుగా ఉండవండి. ఎండకైతే పర్వాలేదు, వర్షం కురిస్తే గోదావరి వస్తే అన్ని ఇబ్బందులేనండి. ఇవ్వండి గోదావరి కష్టాలు. నిజంగా వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా, ప్రయాణం చేయాలన్నా, ప్రయాణం చేసి బయటికి వెళ్ళాలన్నా పాపం చాలా ఇబ్బంది. ఓకేనండి, చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం. బళ్ళన్నీ మునిగిపోతున్నాయి. చూసారా గోదావరి ప్రయాణం నిజంగా ఈ మంచి అనుభూతిని ఇస్తాయి, కానీ అదే భయం ఉంటుందండి. నిజంగా లొకేషన్ కూడా చాలా బాగుంది కదా చూడటానికి. ఈ వరదలు వస్తేనే ఇబ్బంది అండి, లేకపోతే చాలా బాగుంటుంది. వేసవకాలం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. చాలా లోతులో చేస్తున్నాయి బళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం.